చేసిన సార్. ఈ పన్నెండు వందల యాభై రూపాయలు పిల్లలు కడతారు సార్. దానికోసం మీరు సహకరించండి సార్. ఇదే ఇదే ఫీజును కంటిన్యూషన్ చేయాలని మేము కోరుకుంటున్నాం.
ఏ ఫీజు?
పాత ఫీజే, పాత fee last year exam pattern ప్రకారమే ఇప్పుడు కూడా ఎగ్జామ్ ఫీ ప్యాటర్న్ అట్లనే ఉండాలి, చేంజ్ కాకూడదు.
పన్నెండు వందల పాత ఫీజు ఏదైతే ఉందో అదే కంటిన్యూ స్ట్రక్చరే కావాలి మాకు.
ఫీజు గారు
ఇంకోటి సార్, ఇంకో ఇంకోటి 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 ఏంటంటే సార్, ఇది ఒక కుంభకోణం జరుగుతుంది సార్. ఏంటిదనంటే ప్రైవేట్ కాలేజీలలో మీరు మీరు ఇచ్చినటువంటి గైడ్లైన్స్ ఫాలో కాకుండా మీరు పన్నెండు వందల రూపాయలు పన్నెండు వందల యాభై రూపాయలు ఫీజు, యాక్చువల్ ఫీజు పదమూడు వందలు దాటదు ఫీజు యూనివర్సిటీ ఫీజు, మీకు తెలిసిన విషయం. కానీ మూడు వేల ఐదు వందలు, ముప్పై తొమ్మిది వందలు, యాక్చువల్ మనం ఇంత ఫీజు మూడు వేల రెండు వందలే మీరు వేసింది, ముప్పై తొమ్మిది వందల రూపాయలు తీసుకుంటారు. నా దగ్గర ఆధారాలు ఉన్నాయి, మీరు యాక్షన్ తీసుకుంటారా?
తీసుకుంటాం, హండ్రెడ్ పర్సెంట్ తీసుకుంటాం.
హండ్రెడ్ పర్సెంట్. ఏం ఏం ఇంతకుముందు కూడా ఇంతకుముందు మన ఎవరు నరసింహ నరసింహ సార్,
కాదు, మీరు ఏం చేస్తున్నారు ఆ కాలేజీ పోయి? ఎందుకు వాడి మీద మీరు అది చేస్తలేరు?
మేము మేము వేస్తే ఏమంటున్నారంటే మీరు యూనివర్సిటీని అడగండి, యూనివర్సిటీ మీరెవరు మా కాలేజ్
యూనివర్సిటీ యూనివర్సిటీ నుంచి వచ్చింది.
ఏమన్నా యూనివర్సిటీ నుంచి మీకు ఏమన్నా ఇచ్చిందట్నా ఎవిడెన్స్?
వాళ్ళు ఒక ఒక నిమిషం సార్, నేను మాట్లాడు.
వానికి ఏమన్నా ఇచ్చినామట్నా?
వాళ్ళు ఏమని మాట్లాడతారంటే పోలీసులు పిలిపించడం, పోలీసులు మమ్మల్ని కొట్టిపియడం, మమ్మల్ని లాక్కెళ్ళి వాళ్ళు ఏమైనా మాట్లాడుతున్నారు సార్.
పోలీసులు వెళ్ళిపోయారు. అరే, యూనివర్సిటీ ఇచ్చిన ఫీజు చేయమంటున్నాం కానీ పోలీసులు కొట్టించడం ఎందుకు?
మీకే మీ మీకేమైనా మీకేమైనా ధైర్యం ఉంటే మీరు ఇక్కడ కాదు మాట్లాడేది, మమ్మల్ని గేట్ దాకా రానిస్తారు, గేట్ కాలేజీ వెళ్ళిపో వెళ్ళిపోమని చెప్పి.
వెళ్ళి మాట్లాడుకోండి అని చెప్తున్నారు.
మీకైనా ధైర్యం ఉంటే హండ్రెడ్ పర్సెంట్ మీ దృష్టి తీసుకెళ్తాను సార్.
ఏ కాలేజో నాకు చెప్పండి, నేను మాట్లాడతా కాలేజీ వాళ్ళతో.
నేను లెటర్ రాసి కూడా విత్ కాలేజీల పేరుతో ఆధారం రాసిస్తాను.
నాకు రాసి చేయండి ఆ కాలేజీ పేర్లు అవన్నీ రాసి చేయండి. ఏ కాలేజీలో ఎక్స్ట్రా తీసుకుంటావో, ఎక్స్ట్రా అమౌంట్ తీసుకుంటావో అది రిసిప్ట్లు పెట్టండి.
మొత్తం తీసుకుంటారు, ఈ కాలేజ్ అని కాదు సార్, మొత్తం తీసుకుంటారు, మొత్తం దందా నడుస్తుంది సార్.
పెట్టి నాకు ఇవ్వండి, నేను మాట్లాడతాను, నేను మాట్లాడతాను.
మస్తు విద్యార్థులు. నేను ఒక government college student sir, K D student, B A final year student నేను.
నేను కాదనట్లేదయ్యా.
మా దగ్గర పన్నెండు వందల యాభై రూపాయలు ఉంటుంది సార్. ఇదే వివిధ ప్రైవేట్ కాలేజ్, పెద్ద పెద్ద కాలేజ్, ఇక్కడ ఉన్నట్టు ప్రైవేట్ కాలేజ్ చెప్పుకున్న ఫేమస్ కాలేజ్ ఏవైతే ఉన్నాయో డిగ్రీ కాలేజీలు, ఒక్కొక్క దగ్గర ముప్పై తొమ్మిది వందలు, నాలుగు వేలు బ్యాక్లో చెప్తా సార్, నేను చెప్తాను నేను చెప్తాను సార్.
అందుకే ఏ కాలేజీలో పేర్లు చెప్పండి అని నేను చెప్తా.
కదా మా ఆవేదన మొత్తం మీకు తెలియాలి. ఇది సార్ జరిగే కుంభకోణం.
నేను చెప్తా బాబు, ఏం కాదు, ఏ కాలేజో చెప్తే ఆ కాలేజీ పేరు చెప్తా.
ఇలా మాస్టర్జీ తీసుకుంటారు, న్యూస్ తీసుకుంటారు, కేశవ, కనిష్క, జాగృతి, మాతృశ్రీ, వాగ్దేవి ఇవన్నీ తీసుకుంటారు సార్.
ఓకే,
మొత్తం ప్రైవేట్ కాలేజ్ ఏ వాగ్దేవి సంబంధం.
వాగ్దేవి మనకు సంబంధం సంబంధం ఫైనల్ ఇయర్ ఒకటి సంబంధం, ఫైనల్ ఇయర్కి సంబంధం.
ఫైనల్ ఇయర్ మనకు సంబంధమే కదా సార్, ఫైనల్ ఇయర్ మనకు సంబంధమే కదా సార్. మా కేటీసీ కూడా ఫైనల్ ఇయర్ మీకే సంబంధం.
కేడీ కేడీసీ కూడా ఫైనల్ ఇయర్ సంబంధం, మిగతా సంబంధం.
అదే సార్, మేము మూమెంట్ చేస్తాం కదా. ఏంటంటే ఇక్కడ ఉన్న విద్యార్థులు మేము అడిగేది ఏంటంటే ప్రైవేట్ కాలేజ్ అయినా గవర్నమెంట్ కాలేజ్ అయినా అఫిలియేటెడ్గానే పనిచేస్తుంది సార్ యూనివర్సిటీకి. కాబట్టి ఇక్కడైతే ఫీజు ఇక్కడ నుంచి ఆర్డర్ కాపీ అయితే వస్తుందో ఆడికి వచ్చిన వెంటనే చేంజ్ అవుతాను సార్ మొత్తం.
మేము ఏదైతే ఇచ్చినామో
అది నేను ఇప్పుడు చూపిస్తాను బాబు, ఏ తమ్ముడు ఆధారం చూపి నాకు ఇది మీ కాలేజీలో పెట్టిన ఫీజు తెచ్చి సార్.
అట్లా కావు కరెక్టే కరెక్ట్, నువ్వు చెప్పేది కరెక్టే లేదు, నేను నమ్ముతున్నలే. నేను ఒకసారి వేరేదో కాలేజ్ పోయినప్పుడు కూడా చూస్తే ఇమీడియట్గా వాటిని సీరియస్గా చెప్పినావు, తగ్గించండి.
మీకు దమ్ముంటే యూనివర్సిటీ పోయి నన్ను ఒక కరస్పాండెంట్ అంటారు, నీకు దమ్ముంటే యూనివర్సిటీ పోయి కంప్లీట్ చేసుకో, ఏం చేస్తావు చేసుకోపో అని చెప్తాను సార్.
ఎవరో నాకు చెప్పు, నేను మాట్లాడతాను, నీ ముందే మాట్లాడతాను, నువ్వు రా పైకి రా, నేను ఎవరితో మాట్లాడతా.
అన్ని కాలేజీలు సార్, అన్ని కాలేజీలు ఘోరం సార్. విద్యార్థులు తీవ్ర ఇబ్బంది పడతారు సార్. వీళ్ళ మీద ఖచ్చితంగా మీరు ఒక సర్క్యులర్ పాస్ చేయండి. అయితే యూనివర్సిటీ గైడ్లైన్స్ పా మీరు ఏంటి పార్టిసిపేట్ మన పాటించాలి, లేని కూడా సీరియస్ యాక్షన్ తీసుకుంటామని ఒకటి చెప్పండి. మీకు కూడా ఏ కాలేజీలు ఉన్నాయో మేము నోటీస్ తీసుకొస్తాము, దాని మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకోవాలి. ఒకసారి యాక్షన్ తీసుకుంటేనే ఇలాంటి ప్రైవేట్ కాలేజీలో చదువుతున్న విద్యార్థులు
మీరు మీరు రికార్డ్ చేసుకుంటే చేసుకోండి, ఇప్పుడే చెప్తా.
సార్
ఎప్పుడు ఎందుకు రావా బాబు, రికార్డ్ చేసుకో, ముందుకు వచ్చి రికార్డ్ చేసుకో.
చెప్పండి సార్, చెప్పండి.
దగ్గర దగ్గర.
Then.